పోయిన నెల ఒక కష్టం వచ్చి ఉండే మా ఇంట్లో.
ఏమిటా కష్టం?
దొంగతనం అయింది. ఆ రోజుటి నుండి మా ఇంట్లో కష్టాలే ఉంటున్నాయండి. కొన్ని సంవత్సరాల నుండి కొన్ని సమస్యలు అలానే ఉంటున్నాయి. పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విషయం. మా పిల్లాడు ఎంబీబీఎస్ సెలెక్ట్ అయిన నుంచి జనాలు మమ్మల్ని కష్టపెట్టడం మొదలుపెట్టారు.
ఆ, ఏ విధంగా కష్టపెట్టారు?
అబ్బాయి కొడుకనికి ఏం చేశారంటే తర్వాత అతనికి ఏది చూసినా డబ్బులు కనిపిస్తుంది.
ఆ, మీ కూతురు పేరేమిటి?
ఆశీష్ శర్మ అండి.
నగేంద్ర గారు, మీపైనైతే భయంకరంగా చేతబడి చేశారు. మీ సమయం ఇప్పుడు వినాశకంగా ఉంది. అంటే ఇది మిమ్మల్ని నాశనం చేసే సమయం. మీ సంపాదన మార్గాన్ని మూసివేయడం జరిగింది. అంటే మీ లక్ష్మిని దిగ్బంధనం చేయడం జరిగింది. మీ భార్య మరియు మీ కూతురు యొక్క ఆరోగ్యం అనేది బాగుండాలనే కోరికతో ఇక్కడికి వచ్చారు. ఆర్థికపరమైన పనులు జరుగుతాయి. దాంతోపాటు మీ కూతురి కళ్ళకు సంబంధించిన వ్యాధి తగ్గిపోతుంది. కేవలం మీరు సమయానికి వస్తూ ఉండండి చాలు. మీరు చేతబడి నుండి విముక్తి పొందాలనుకుంటున్నారు. ఏడెనిమిది సంవత్సరాల నుండి కష్టాల్లో ఉన్నామని మీరు చెప్తున్నారు. కానీ తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. తొమ్మిది సంవత్సరాల నుండి కష్టాల్లో ఉన్నారు. ఇక మీ అసలు కష్టాల గురించి గనక చూస్తే పద్నాలుగేళ్ల క్రితమే మొదలయ్యాయి.